Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో ఎంతో కమ్మనైన daddojanam ఎలా చేయాలో చూద్దామండి. ఈ సమ్మర్లో డైలీ కర్రీస్తో తినే కంటే అప్పుడప్పుడు ఈ విధంగా కర్డ్ రైస్ తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మనం ప్రసాదాలుగా కూడా చేసుకుంటూ ఉంటాం కదండి, ఈ ప్రాసెస్లో చేయండి, రుచి అయితే చాలా బాగా వస్తుంది. అయితే ఈ టేస్టీ కమ్మనైన daddojanam ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలోకి ఆల్రెడీ మనం కుక్ చేసుకున్న రైస్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్లోకి ఒక కప్పు పెరుగు, హాఫ్ కప్పు పాలు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని రైస్ని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. కొద్దిమంది వేడి అన్నాన్ని బాగా మెత్తగా చేసి కలుపుకుంటారండి, అలా అయినా బాగుంటుంది, రుచి ఇలా అయినా బాగుంటుంది. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు ఒక స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ daddojanamలో అల్లం ముక్కలు చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుందండి, అస్సలు స్కిప్ చేయకండి, తప్పకుండా యాడ్ చేసుకోండి. ఈ అల్లం ముక్కల్ని సిమ్లోనే మంచి అరోమా వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలోకి 2 పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. అల్లం పచ్చిమిర్చి ఈ విధంగా వేగిన తర్వాత కొన్ని జీడిపప్పు, కొన్ని పల్లీలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా జీడిపప్పు పల్లీలు వేగిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. daddojanamలో పప్పులు కాస్త ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి, పచ్చిశనగపప్పు కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోండి. అలాగే ఒక 2 ఎండుమిర్చి, హాఫ్ స్పూన్ ఇంగువ కూడా వేసుకొని వేయించుకోవాలి. పోపు చక్కగా ఈ విధంగా వేగిన తర్వాత దీనిలోకి గ్రేట్ చేసుకున్న క్యారెట్, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. క్యారెట్ కొత్తిమీర వేసిన తర్వాత ఎక్కువగా ఫ్రై చేయకూడదండి, వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగన్నంలోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పోపు యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా రైస్కి కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో కమ్మగా ఉండే daddojanam రెడీ. మీరు కూడా ఇలాగ ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.